హాయ్ అండి, ఇవాళ వచ్చేసి మనము నార్మల్గా మనము Daily Work కానీ అదేవిధంగా కాలేజ్ కానీ పిల్లలకి స్కూల్స్ కానీ మనం పంపించేటువంటి బ్యాగ్స్ కావచ్చు, మనం ఏ విధంగా ఉతుక్కోవాలో అయితే ఒకసారి అయితే చూపిస్తామండి. నార్మల్గా మనం వచ్చేసి యూజువల్గా చేత్తో అయితే ఉతుక్కుంటాం కదా. సో చేత్తో ఉతుక్కోవడం అయితే చాలా కష్టము, అందరికీ తెలిసిన విషయమే, ఇది ఆడవాళ్ళకి మంచిగా తెలిసే ఉంటుంది. మనము ఈ విధంగా బ్యాగ్లో ఉన్నటువంటి వస్తువులు ఏమైనా ఉంటే మొత్తం అన్నీ నీట్గా అయితే తీసేసుకోవాలండి. మొత్తం జిప్స్ అయితే మామూలుగా ఈ విధంగా నీట్గా అన్నీ ఓపెన్ చేసి పెట్టాలి. చూడండి, నా బ్యాగ్ అయితే మంచిగా డస్ట్ పట్టింది. నేనైతే నార్మల్గా ఇప్పుడైతే చేత్తో అయితే ఉతుక్కోమండి, ఖచ్చితంగా వాషింగ్ మిషన్లోనే నేను వేసి ఉతుక్కుంటాను. సో ఎలా ఉతుక్కోవాలి అయితే చూద్దాము. సో ఈ విధంగా మనం వాషింగ్ మిషన్లోకి వేసి మొత్తం అన్నీ తీసేసి ఎంటీ బ్యాగ్ మాత్రం లోపలికి వేసి ఈ విధంగా మనం బట్టలకి వేసేటువంటి లిక్విడ్ అయితే అవుతుందో అదే లిక్విడ్ అయితే వాడుతున్నాండి. జస్ట్ మనము ఒక పావు కప్పు వరకు మనమైతే ఈ లిక్విడ్ అయితే వేసుకోవాలి, సరిపోతుందండి, ఎక్కువైతే అవసరం లేదు. మీ దగ్గర ఇది ఉంటే వేసుకోవచ్చు, లేదంటే మన దగ్గర నార్మల్ సర్ఫ్ ఉన్నా కూడా మామూలుగా అది కూడా వాడుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనము నార్మల్గా ఫాస్ట్ వాష్ ఉంటుంది కదా, ఫాస్ట్ వాష్ అంటే మనకు 15 మినిట్స్ అదేవిధంగా 30 మినిట్స్లో వాష్ చేసేటువంటి ఆప్షన్ అయితే ఉంటుంది కదా. సో ఆ ఆప్షన్లో అయితే పెట్టేసుకుంటే మనకైతే సరిపోతుందండి. చూడండి, మనకు మిషన్ అయితే స్టార్ట్ చేసాను. ఆల్మోస్ట్ ఒక 30 మినిట్స్లో మనకైతే నెట్ బ్యాగ్ అయితే మంచిగా వాష్ అయిపోతుంది. సో మనం చేత్తో ఉతుక్కున్నామంటే దాంట్లో మళ్ళీ బ్యాగ్ ఆరడం కూడా చాలా టైం పడుతుంది, ఎందుకంటే వాటర్ అనేది మంచిగా ఎక్కువగా పీల్చుకుంటుంది కాబట్టి మనకు వాటర్ అనేది మంచిగా బ్యాగ్ మనం బట్టలు పిండిన బట్టలు ఏ విధంగా అయితే మనం అయితే పిండుతామో వాటర్లోకి అయిన తర్వాత ఉతికిన తర్వాత ఆ విధంగా మనం బ్యాగ్ అయితే పిండలేము కదా. సో మనకు టైం పడుతుంది. ఆల్మోస్ట్ మనకు ఎండ ఎక్కువగా ఉన్నట్టయితే ఒక 4 to 5 అవర్స్లో మనకైతే ఆరిపోతుంది. అదేవిధంగా ఎండ లేకుండా ఈ విధంగా మనకి వర్షాకాలంలో అయితే ఖచ్చితంగా మనకు మినిమం 1 డే అయితే ఖచ్చితంగా పడుతుంది. ఆ 1 డేలో కూడా ఖచ్చితంగా మంచిగా అయితే మనకైతే బ్యాగ్ అయితే ఆరదు. ఈ విధంగా మనం వాషింగ్ మిషన్లో వేసుకున్నామంటే మనకు వితిన్ 3 to 4 అవర్స్లో మనకు మంచిగా జస్ట్ మనకు బయట ఆరేసినప్పుడు గ్యాల్ దోరినా కూడా మనకైతే మంచిగా ఆరిపోతుంది. మనం రెగ్యులర్గా యూజ్ చేసినటువంటి ఇలాంటి బ్యాగ్స్ మాత్రం ఉతుక్కోగలమండి. లెదర్ బ్యాగ్స్ అయితే మనం అయితే వాష్ చేసుకోలేము. సో అదైతే గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనం స్కూల్స్కి వెళ్ళేటువంటి బ్యాగ్స్ కానీ, అదేవిధంగా కాలేజీకి తీసుకెళ్ళే బ్యాగ్స్ కానీ, రెగ్యులర్గా మనము ఈ విధంగా మనము ఆఫీస్కి తీసుకెళ్ళే బ్యాగ్స్ కానీ ఇలాంటివి అయితే మంచిగా ఉతుక్కోవచ్చు. సో ఇంకోటి ఏమంటే మనము ఇలాంటి బ్యాగ్స్ వేసుకున్నప్పుడు వీటితో పాటు వేరే క్లాత్స్ కానీ వేరే బ్యాగ్స్ కానీ అవి కూడా వేయకండి. ఓన్లీ ఒక్కొక్కటే సింగిల్ సింగిల్గా మనం అయితే ఉతుక్కోవాలి. ఎందుకంటే ఒకటి వేసుకున్న తర్వాత ఇంకొకటి మనం లోపలికి వేసామంటే మనము లోపల వరకు మొత్తం అంతా రెండు బ్యాగుల్లోకి మొత్తం అంతా వాటర్ అయితే వెళ్ళి లోపల వరకు మనకైతే వాష్ అయితే అవ్వదు. సో దానికోసం ఒక్కొక్కటి సింగిల్ సింగిల్గా మనం వేసుకున్నట్టయితే మంచిగా నీట్గా లోపల వరకు మనకైతే మడ్డి ఉండేదంతా మొత్తం అంతా డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా సింగిల్ సింగిల్గానే వాడుకోండి. సో ఎక్కువ వేసారంటే ఖచ్చితంగా వాష్ అయితే అవ్వదు.
నేను పెట్టినటువంటి టైం అయితే అయిపోయిందండి. 30 మినిట్స్లో మనకైతే బ్యాగ్ అయితే వాష్ అయిపోయింది, మిషన్ కూడా ఆఫ్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి మనము మిషన్ అయితే ఓపెన్ చేసి చూస్తున్నామండి ఎంతవరకు మనకు వాష్ అయింది అనేది. సో నాకు తెలిసి మంచిగానే వాష్ అయింది, ఎందుకంటే ఆల్రెడీ నేను రెండోసారి మూడోసారి అయితే యూజ్ చేస్తున్నాను వాషింగ్ మిషన్లో నేను అయితే ఈ బ్యాగ్స్ ఉతుక్కోవడానికి. సో మీరు కూడా సాధ్యమైనంత వరకు ఈ విధంగా అయితే ప్రయత్నం చేయండి. మనకు చేత్తో ఉతుక్కోవడం అయితే మనకు చాలా కష్టము. చూడండి, చాలా నీట్గా అయితే మనకైతే వాష్ అయిపోయింది. సో ఒకసారి అయితే చూసుకోండి, మనము ముందు మనకు మిషన్లోకి వేయకముందు ఎలా ఉండింది, డస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉండింది. ఇప్పుడైతే మంచిగా అయితే వాష్ అయిపోయిందండి. సో మనకు కలరే కొద్దిగా డిఫరెంట్గా చేంజ్ అయిపోయింది. కొద్దిగా వాటర్ పడితే మనకు ఖచ్చితంగా చేంజ్ అయితే అవుతుంది కలరు. సో తర్వాత డ్రై అయిన తర్వాత మళ్ళీ నార్మల్ షేప్కి అయితే వస్తుంది. సో ఈ విధంగా మీరు కూడా కాలేజ్ బ్యాగ్స్ కానీ, అదేవిధంగా స్కూల్ బ్యాగ్స్ కానీ, అదేవిధంగా మీరు వాడేటువంటి రెగ్యులర్ ఆఫీస్కి వాడేటువంటి బ్యాగ్స్ కానీ ఈ విధంగా రెగ్యులర్గా ఉతుక్కోవచ్చండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.